ఒక మంట మండుతుంటే చూడండి భోగి మంటలు వేసే ఒక కర్ర ముందు పట్టుకుంటాం కట్టె పట్టుకుని దాన్ని మండే కట్టెని కదుపుతూ ఉంటాం ఇలాగా కదుపుతూ ఉంటాం కదిపి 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 బాగా గెంటుతూ ఉంటాం అందులో చివరికి ఏం చేస్తాం ఈ కట్టె కూడా అందులో మరి మంట అవ్వాలి కదా పూర్తిగా మళ్ళీ సగం కాలేదు పట్టుకెళ్ళి ఇంటూ పెట్టుకుంటాం ఏంటి ఆ కట్టెలు కారడం కోసం సరిగ్గా కారణం కోసం లోపలికి గెంటడం కోసం ఈ కట్టెని ఉపయోగించుకుంటాం గెంటి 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 అందులో కట్టెలన్నీ కాలేక చివరిలో శ్రీమద్ మహారామణ గోవిందని ఇది కూడా అదృబడస్తాం వాసనలు మనస్సులో ఉండకూడదు అంటారు అన్ని వాసనలు ఉండకూడదు కాదు ఒక అధ్యా ప్రవచనం జరుగుతుంది వినాలనేది కూడా కోరికే కాదు ఉండొచ్చు లేకపోతే ఎలా జరుగుతుంది ఓ మంచి పుస్తకం చదవాలి ఇది కోరికే ఉండొచ్చు ఓ దేవాలయానికి వెళ్ళాలి దేవుడికి దండం పెట్టుకోవాలి ఇది కోరికే ఉండొచ్చు సద్వాసన అంటే ఇది సినిమాకి కెడదాం షికార్లకు ఎడదాం విహారయాత్రలు చేద్దాం కోడిబెంద్యాలు ఆడదాం ఇది దుర్వాసన అంటే ఇది అది వాసనే ఇది వాసనే అని వాసనలు అన్నీ వదిలేయవలసిన అవసరం లేదు ఇక్కడ మంచి వాసనలు అట్టు పెట్టుకోరు తర్వాత ఏం చేయాలి మొత్తం అన్నీ వదిలేయాలి అలాగా ఎప్పుడు సద్వాసన అనే దాంతో దుర్వాసనల్ని మండించి చివరికి సద్వాసనకు కూడా అతీతంగా మనం వెళ్ళిపోవాలి లేకపోతే ఇవి మళ్ళీ చేదస్థాలు అయిపోతాయి ఇక్కడ సత్సంగం ఉంటే కానీ నాకేమిటో తోసదండి గరికిపాటి వారు మూడు రోజులే మాట్లాడారు నాలుగో రోజు మాట్లాడలేదు నాకు తలనే పొచ్చేస్తుంది అంటే సత్సంగంగా నీకు పెద్ద మత్తుమంది అయిపోయింది ఎక్కడ అలా ఉండకూడదు ఈ చెప్పిన దాన్ని మననం చేసుకోవాలి దాన్ని నిధు శాసనం చేసుకోవాలి గ్రహించుకోవాలి కానీ గరికపాటి వారు శాశ్వతం మనవ శాశ్వతం ఇక్కడ ఎవరు శాశ్వతం కాదు ఎవరు పదహారు రోజులు మాట్లాడరు ఇక్కడ మా పనులు మాకు ఉంటాయి కదా అందుకే దీని నుంచి ఏం గ్రహించామో అది గ్రహించాలి కానీ మళ్ళీ ఇది లేకపోతే నేను బతకలేను అంటున్నామంటే అయిపోయినట్టే లెక్క ఇది అప్పడం పాట ఇంకో మాట చెబుతున్నారు ఆయన దీని ఇంకా ఇంకా కొంచెం దాంట్లో దాంట్లో ఉండే రహస్యం కూడా చెబుతూ పాత్రలో పెట్టి వేయిస్తాం కదా అప్పడం లేదా కుంపట్లో పెట్టి కాలుస్తాం మౌనముద్ర అనేది ముగియని పాత్ర ఇప్పుడేమో నూనెలో వేయిస్తున్నారు నేతిలో కూడా వేయిస్తారు డబ్బులు బట్టి దానికేముంది నేతిలో వేయిస్తారు విత్తం ఉంటే ఎన్నైనా చేసుకోవచ్చని చేస్తారు దానికేముంది అందుకని వేయిస్తా ఆ పాత్ర ఎలా ఉండాలంటే మోకుళ్ళు లాంటి పాత్ర అది ముగియని పాత్ర అదేమిటంటే మౌనముద్ర వీలైనంత మౌనంలో ఉండు అదే అప్పడాలు వేయించే పాత్ర దాంట్లో నియేసి వేస్తారు కదా వేసుకో సద్ సద్బ్రహ్మ ఘృతమున దాంట్లో వేసే జ్ఞానాగ్ని చేయక్రాగు సద్బ్రహ్మ ఘృతమున జ్ఞానమనే అగ్ని కింద ఉండాలి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం జ్ఞానం పొందుతున్న కొద్దీ లోపల కోరికలు నశిస్తూ ఉంటాయి వాసనలు నశిస్తూ ఉంటాయి నిర్మలమైన నిశ్చలమైన తత్వం మీద దృష్టి పెట్టాలని అనిపిస్తూ ఉంటుంది అప్రయత్నంగానే మనుషులకు దూరంగా వెళ్ళిపోతాం మంచం దొరికితే పడుకుంటాం లేకపోతే కాస్త నేల దొరికితే కూర్చుంటాం నమశివాయులోకి వెళ్ళిపోతాం ఇదే సాధన ఇదే సాధన అనిపిస్తోంది అంటే మనం పురోగతి సాధిస్తున్నాం లెక్క దాని మీదే దృష్టి పెడుతోంది ఇంకొద్దు ఊరికి ఈ మీటింగ్లకు వెళ్ళొద్దు ఈ క్లబ్బులో అవన్నీ అదే ఎందుకు వచ్చింది ఏదో సమావేశాలు అంటారు పది మంది తుడితే ఇద్దరు పొగుడతారు ఇరవై మంది తిడతారు ఎందుకు వచ్చిన కూడా ఇది అని మానేయడం అనేది ఉంది ఇదే వాసన రాహిత్యం చేసుకోవడం అంటే అందుకని జ్ఞానాగ్ని చేక్రాకు సద్బ్రహ్మ కృతమున ఆ నీయ ఏమిటంటే సద్బ్రహ్మ పరబ్రహ్మ పదార్థాన్ని ఆద్యంతో పోల్చారు ఆ పరబ్రహ్మ జ్ఞానం అనేటువంటి ఆద్యంలో దాన్ని అప్పడాలు పేల్చాలంట పేల్చడం కాల్చనం అంటారు కదా ఎలా పేల్చాలి కుంపట్లో కాల్చామనుకోండి ఎలా కాల్చాలంట యగునని నిత్యమున పేల్చి నిత్యము మనస్సులో నేను పరబ్రహ్మ నేను పరబ్రహ్మ అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనుకోవాలి అనుకుంటూ ఉంటే జరిగేది ఏమిటి అవతల వినేవాళ్ళు వాళ్ళు వాడేమో మాట్లాడుకుంటున్నాడు పాపం పిచ్చాడు అను అనుకోని వాళ్లే పిచ్చాడు మనమే నిజమైన వాళ్ళం మీ ఇంట్లో భగవంతుడి యొక్క విగ్రహం ఉంటే దయచేసి ఒక ఐదు నిమిషాలు దాంతో మాట్లాడండి అమ్మ బయట వాళ్ళతో మాట్లాడకండి పక్కన ఉన్నవాళ్ళు భార్యో భర్తో పిల్లలో ఏదైనా అనుకుంటారంటే తలుపేసేయండి మాట్లాడండి దేవుడి విగ్రహంతో మాట్లాడు మీ బాధలు దానికి చెప్పుకోండి సుఖాలు కూడా చెప్పండి సుఖాలు కూడా అమ్మా కరుణించా అమ్మా ఇంకేమి నీ కరు న ఇట్టులుండున నీకరు న ఇట్టులుండున చేకొనుట విలంబమోను ఎడన్ ఆ కొనక ముందే అన్నము మాకంది భవాని ఆ కొనక ముందే అన్నము మాకంది భవాని మాతృ ప్రేమన్ నేను మా అమ్మవారితో మాట్లాడినవే పద్యాలిగా అయ్యాయమ్మ నాకు ఎప్పుడైనా మంచి జరిగింది శుభం జరిగింది నేను అడగకుండా అని అనిపిస్తే వెంటనే తలుపేసేసి లోపలికెళ్ళి మా అమ్మవారి విగ్రహం ముందు ఉపజయం చెప్పేస్తా నీ దయ్య ఎలా ఉంటుందా నీ కరుణ ఇట్టులు చేకొన చేకొనట విలంబమో నువ్వు ఎన్నో ప్రార్థన పద్యాలు చెప్పాను నేను ఇంతవరకు నాకు అది కనపడలా కానీ కాస్త ఆలస్యమైంది కానీ చేకున్న ఎడన్ ఆకొనక ముందే అన్నము మాకంది ఇంకా బిడ్డ పూర్తిగా ఆకలితో మాడిపోకుండానే ఆకలి వేస్తోంది అన్నం పెట్టమ్మా అని అడగకుండానే తల్లి ప్రేమతో వరే పదకొండు అయిందిరా అన్నానికి రావా అన్నానికి రావా అని పిలిచి పెడుతుంది అలాగ నువ్వు నిజంగా అనుగ్రహిస్తే పిలిచిస్తావమ్మా మేము అడగాల్సిన పని లేదు తల్లి నీకు నమస్కారం నేను ఇష్టదేవం అనే కావ్యంలో రాసిన ఐదు వందల పద్యాలు ఇలా భగవంతుడితో మాట్లాడు డుతూ రాసినవి నన్ను పిచ్చి అనుకుంటే అది నాకు పద్మశ్రీ బిరుదంతో సమానంగా నేను భావిస్తా నాకేం ఇబ్బంది ఏం లేదు దైవ దేవుడు విషయంలో పిచ్చివాడ అవడం అంత అదృష్టం లేదని చెప్పాడు వివేకానందుడు దైవభక్తి విషయంలో అవడం అంత అదృష్టం లేదన్నాడు ఎన్నో రకాల పిచ్చి పనులు చేసి పిచ్చి ఆడడం అనిపించుకునే కంటే దైవభక్తిలో అవ్వడం మంచిదే కదండి విగ్రహంతో మాట్లాడుతాడు గుడి కనపడితే ఆగిపోతాడు ఆగిపోని వాడే గొప్పవాడు నువ్వు షాపింగ్ కాంప్లెక్స్ కనపడితే ఆగిపోయావు వాడు సర్వీస్ కూడా కనపడితే ఆగిపోయాడు ఎవడు గొప్పవాడని నీకు తెలియట్లేదా మనకు ఉన్నా సరే షాపింగ్ కనపడగానే ఆగిపోతున్నాం కదండి అది ఏదో బాగుందని అంతకంటే దేవాలయం ముందు వాడు గొప్పవాడే పిచ్చివాడే ఎలా అవుతాడు వాడు నేలకి దండం పెట్టాడు గడపకు దండం పెట్టాడు వాడు సర్వాన్ని దేవుడుగా భావిస్తున్నాడు నువ్వు కూడా నేర్చుకో వాడిని ఆక్షేపించకో అందుకని ప్రతిదాన్ని ఏదో బలహీనతగా భావించకూడదండి మనం అక్కడ అందుకని చెబుతున్నారు అక్కడ జ్ఞానాగ్ని సత్వాసన అదే అని పైగా దాన్ని ఇలా నిత్యము నేను అదే నేనదే నేనదే అనుకుంటే తను దానే భుజించి తన్మ చూడగొనట్టి తను తానే భుజించి తన్మ చూడగొనట్టి మొత్తి చూడు అది తినేనప్పుడే నీ ఆశ వీడు అని అటువంటి తను దాన్ని భుజించడం అంటే ఈ లోపల నేను నేను అనే కృత్రిమమైన అహంకారం ఉంది అది నశించిపోవాలి అసలైన నేను ఉంది కదా పరమాత్మ అది మాత్రమే మిగిలాడు తను దాని భుజించడం అంటే అర్థం అది ఇంత అప్పడం ఇంత బాగా చేసినా నల్లేరు రసం వేసినా ఇంగు వేసినా నేతిలో కాల్చినా ఏం చేసినా రెండు మొక్కలు నోట్లో పెట్టగానే పెరిగిపోయింది ఎక్కడుంది అప్పడం మళ్ళీ కుడుతుగోళంలో పడింది అప్పడం తయారయ్యేటప్పుడు ఎలా ఉందండి బ్రహ్మాండంగా పసుపు రంగులో మెరిసిపోతూ ఉంది అక్కడ లోపలికి వెళ్ళాక ఏమైంది కుడుతుగోళంలో పడింది ఇక్కడ జీవితం కూడా అంతే ఈ కృత్రిమమైన నేను కూడా అంతే ఎంత సంపాదించినా ఒదిగిపోవలసింది ఎంత కీర్తి పొందినా అది పోవలసింది ఇక్కడ ఆ కీర్తి సంపాదన అన్నీ ఇక్కడే ఉంటాయి ఈ పెద్దమని చెల్లిపోతాడు ఇక్కడ ఎంతమందితో ఎన్ని బంధాలు పెంచుకున్నా అవన్నీ వదిలేయవలసిందే మనం వదిలేయపోయినా వాళ్ళైనా వదిలేస్తారు లేదా మన ప్రాణం పోతే మనం వదిలేయక తప్పదు అలా ప్రాణం పోయిన పరిస్థితుల్లో కూడా ఆత్మీయులైన వారి ప్రాణం పోతే ఎలా తట్టుకోవాలో కూడా రమణ మహర్షి చెబుతున్నారండి ఒక ఆయనకి అరవై ఏళ్ళ ఆయనకి భార్య పోయింది చాలా ఆవిడ ఎందుకు చాలా ప్రేమ మమకారం ఆవిడ మీద పూర్తిగా ఆధారపడ్డాడు అన్ని ఆ ఇళ్ళాల పాపం చేసి పెట్టేది పూర్వకాలంలో స్త్రీలు ఎలా ఉండేవారంటే ఇళ్లలో మొగుండి ఏ పని చేనిచ్చేవారు అబ్బే అబ్బే మీరు నేను ఉండగా మీరెందుకు ఉండగా మీరెందుకు ఉండగా మీరెందుకు దీంట్లో గొప్ప ప్రేమ అందులో అనుమానం వెళ్ళా ఆ మహిళా మొదటికి నమస్కారం చేయాలి కానీ ఈ మొగాళ్ళకు వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే వీడికి అరవయో డెబ్బయో వచ్చాక ఆవిడ గుటుక్కమంటే వీడి పైన అయిపోయాడట్టే ఎందుకంటే భార్యను అడిగినట్టుగా కోడలను అడగలేడు కూతుర్ని అడగలేడు ఎవరిని అడగలేడు భార్య అయితే గుర్తు ఈ సమయానికి టీ తాగే అలవాటు పాపం ఎక్కడున్నాడో పెద్ద మనిషి అంటుంది ఆవిడ పుట్టింట్లో ఉన్నా సరే ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయినా సరే ఇక్కడ మేస్టర్ ఒకడు రిటైర్ అయినా ఉంటే ఆవిడ నాలుగున్నరకి టీ తాగుతుంటే ఈ సమయానికి పాపం టీ తాగడం అలవాటు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు ఏమిటో నేను ఇలా వచ్చేసా అని తలుచుకుంటుందే భార్య ఆ భార్య ప్రేమకి నమస్కారమమ్మ ఏమి ఇచ్చినా తెలియదు అటువంటి భార్య పోయింది ఓ పెద్ద మనిషికి ఈయనకి అరవై ఐదు అరవై ఆరో ఉన్నాయి ఆవిడికి అరవై ఉన్నాయి వెళ్ళిపోయింది ఏదో ఇబ్బంది వచ్చింది వెళ్ళిపోయింది ఏం తట్టుకోలేకపోతున్నాడు అరుణాచలంలో ప్రశాంతంగా ఉంటుందని చెప్పారు ఇక్కడికి వచ్చాడు ఇక్కడికి వచ్చినా ఏడు మారలేదు ఆయన ఎవరు బలకరించినా మా ఆవిడిపోయింది మా పోయింది అంటున్నాడు ఆయన దగ్గర కూర్చోవేక సేపు మనశ్శాంతిగా ఉంటుంది ఇంకేమంటారు మరి కూర్చున్నాడు కూర్చుని కూర్చుని ఇలాగే పాపం కనీళ్ళు గారు వస్తున్నాడు ఆయనకి జాలి ఇచ్చింది మహర్షులకి రమణ మహర్షి లాంటి వారికి కృష్ణమూర్తి గారు లాంటి వారికి ఈ మహాయోగులకి బలమో బలహీనతో తెలియదు కానీ ఏమిటంటే అది సానుభూతి జాలి వాళ్ళకి ఏ గుణాలు ఉండవు గుణాతీతులు ఉంటే ఒకే ఒక కళ్యాణ గుణం ఏమిటంటే జాలి ఎవరు ఏడుస్తుంటే వాళ్ళు చూడలేరు ఇంతకమ్మా ఉంటారు ఏమండి అలా ఉన్నారంటే మా ఆవిడ పోయిందండి అన్నాడు ఎప్పుడూ అన్నాడు ఆయన ఇది చెప్పాడు నీ వయసు ఎంత అరవై ఐదు ఆవిడ వయస్సు ఎంత అరవై మీకు పెళ్ళే ఎంతకాలం అయింది ఎప్పుడో బాల్య వివాహం అండి చిన్నప్పుడు చేశారు ఏళ్ళు మరి నలభై ఐదేళ్ల పాటు నీతో ఉంది కదా ఆవిడ ఇప్పుడు వెళ్ళిపోయిందంటావు నువ్వేమో ఉద్యోగం చేసావా అన్న నేను రైల్వేలో ఉద్యోగం అండి నీ నీ టైమింగ్స్ ఏమిటో చెప్పమన్నట్టు ఆయన పొద్దున్న ఏం తొమ్మిదింటికి వెడతానో రాత్రి తొమ్మిదింటికి వస్తానట పొద్దున తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు నువ్వు రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ఆవిడ నీతో ఉందా అన్నాడు ఆయన లేదండి అన్నాడు మరి అప్పుడు లేనప్పుడు ఎప్పుడు మా భార్య పోయిందని చెప్పలేదు ఎవరికి అయిపోయి అలా చెబుతాను అండి అదేంటండి అదేటండి ఇంటి దగ్గర ఉంది కదండి ఈయనకి ఇంత చమత్కారంగా ఉంటుంది నేను మాట్లాడి మహాయోగి మహాయోగి చమత్కారం చమత్కారమే అందుకే చెబుతారు అన్ని రాష్ట్రాల్లోకి ఏ రసం గొప్పదంటే అంటే హాస్యరసం గొప్పదన్నారు మన శత్రువైన వాడు ఒక చలోక్తి విసిరినా సరే మనం నవ్వుతాం హాస్యరసం అందుకు గొప్పది ఒక చెలోక్తి ఎవరైనా వేసినప్పుడు మనం నవ్వేటప్పుడు వాడు వాడు వేస్తే నేను నవ్వేది ఏమిటంటే కొత్త సహజంగా నవ్వొచ్చేస్తుంది అన్ని శత్రుత్వాల్ని పోగొట్టేటువంటి దివ్య రసం ఏమిటంటే హాస్యరసం అందుకని మహాయోగుల దగ్గర కూడా హాస్యం ఉండేది మరి నువ్వు రైల్వే స్టేషన్లో ఎక్కడో ఉద్యోగం చేసావు గార్డు అన్నావు ఏదో వెళ్ళావు చేసావు తొమ్మి పన్నెండు గంటలు డ్యూటీ చేసావు ఆవిడ ఇంటి దగ్గర ఉంది నీకేం తెలుసు ఉందనే భావంతో నువ్వు బతికా లేదా ఇప్పుడు ఇంకో లోకంలో ఉంది ఇంకో జన్మతింది ఉందేనే భావంతోనే ఉండవయ్యా ఏమైంది అప్పుడు ఉందనుకోవడం నీ భావమే కదా ఆవిడ నిజంగా నీ ఎదురుగా వచ్చి కూర్చుందా శివుడు ముందు నందిలాగా లేదు కదా విష్ణువు ముందు గరుత్మంతుడా నమస్కారం పెట్టు కూర్చుందా లేదు కదా ఆవిడ ఉందన్న భావంతో గడిపిశావు కదా ఇప్పుడు అలాగే గడుపు ఎందుకంత బాధ పైగా ఇంకో ప్రశ్న వేశారు కీలకమైన ప్రశ్న మనం అందరం వేసుకోవాలి మాయపుత్రం పుత్ర ప్రియో భవతి నవా అరే మైత్రి సర్వస్య కామాయ సర్వం ప్రియం భవతి ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి ఆత్మావ అరే ద్రష్టవ్యోతవ్యో మంతవ్యో నిధుధ్యాసివ్య మైత్రేయీ అంటాడు ఆయన యాజ్ఞవలికుడు అంటాడు గోప వాసిపోయేలా చెప్పాడు ఉపనిషత్తు బృహదారణ గోపనిషత్తు భార్యకి చెప్పాడు మాట భార్య భర్తను ప్రేమిస్తుందంటే తన కోసమే భర్త కోసమని పైకి చెప్తారు అది వేరే విషయం అది ఆలోచించుకుంటే తన కోసమే భర్త కూడా ఇంత ప్రేమించా అంత ప్రేమించా పోయిందని ఇక్కడ ఏడుస్తూ కూర్చోండి ఎందుకు ప్రేమించామంటే ఏం చెబుతున్నాడు అయినా అన్నీ చేసి పెట్టేదండి అన్నీ పెట్టే అంటే నీ ప్రేమలో షరతులు ఉన్నాయి గమనించరుగాక యువతరం ప్రధానంగా షరతులు ఉన్నది ప్రేమ కాదు అది ఇష్టం ప్రేమలో షరతులు ఉండవు బేషరత అయింది ప్రేమ వాడు కుష్ఠురోగం వచ్చినా సరే ప్రేమించాలి ఆవిడ మంచం మీద ఉన్నా సరే భర్త సేవ చెయ్యాలి కర్తవ్యం అంతే ఎందుకు చేస్తున్నామంటే కర్తవ్యం చెయ్యాలి కాబట్టి చేస్తున్నాడు నా భార్యకి నేను చేయబోతున్నా నువ్వు చేస్తావా ఇది లెక్క కమ్యూనిస్టు నాయకుడు ఉన్నాడు గొప్పవాడు ఈఎంఎస్ నంబు త్రిపాదన ఉండేవాడు కేరళకి ముఖ్యమంత్రిగా పనిచేశాడు వాడు నాస్తికులు కదా ఆయన ఒకసారి మీనాక్షి మధురై మీనాక్షి మధురై వచ్చాట మీనాక్షి దర్శనానికి వెళ్ళారట భార్య భర్త వెంటనే విలేకరులు పట్టుకున్నారు మీరు కమ్యూనిస్టులు కదండి మీనాక్షి ఆలయానికి వచ్చారంటే హూ లెక్కం పిని వైఫ్ అన్నట్టు వాడు ఆవిడికి భక్తి నంబూ త్రిపాద భార్యకి భక్తి ఆవిడ మీనాక్షి నేను వెళ్ళి తీరాలంది భగవంతుడి మాట అయినా కాదనం కానీ భార్య మాట కాదంటే ఎలా కుదురుకుందండి అయ్యి బాబోయ్ మొగాళ్ళందరికీ అనుభవమే భగవంతుడు మాట అంటే తోసేస్తాం భార్య మాట కాదంటే ఫుడ్ లోపల గొడవ చాలా వచ్చేస్తాయి నంబూ త్రిపాదు లాంటి పచ్చి నాస్తికుడు కమ్యూనిస్టు కూడా కేరళ ముఖ్యమంత్రి కూడా నువ్వు ఎందుకు వెళ్ళావు గుడి మా ఆవిడ వెనకాల నేను అనబోతు నువ్వు వెడతావా అన్నాడు ఆయన ఆవిడ ఎడుతున్నారు ఆ మంది వెళ్ళే ఏం చేయమంటావు అన్నాడు ఇవి ఇష్టానివి మరి ఆయన ఇష్టానికి అది వ్యతిరేకం కానీ ఆవిడంటే ఇష్టం కాబట్టి చేశాడు తప్పదు చేయాల్సిందే చేయాల్సిందేనంటే భర్తకు ఇష్టం లేకపోయినా భార్య కూర్చోమంటే సత్యనారాయణ భ్రత దగ్గర కూర్చోవలసింది తమలపాకులు పట్టుకోవాల్సిందే అది ధర్మం అది భార్య ఏనా అంతే నాకు ఇష్టం లేదు కాబట్టి చేయనంటే కుదరదు అది బంధం అంటే అంతే నీ ఇష్టాలు అయిష్టాలు పక్కన పెట్టి కర్తవ్యాన్ని నిర్వహించడమే ధర్మం అదే గొప్పది ఇది ఒక్కటి యువ దంపతులు అందరూ దృష్టిలో పెట్టుకొని విడాకులు తగ్గిపోతాయండి విడాకులు తగ్గిపోతాయండి నా తాపత్రయం వల్ల అది వినలేపోతున్నాం భయంకరమైన వార్తలు నిన్న కూడా ఓ పత్రిక ఆదివారం పుస్తకంలో చూసాం యాభై శాతం అరవై శాతం పెరిగిపోయాయండి విడాకులు వంద పెళ్ళిళ్ళు అయితే అరవై పెళ్లిళ్ళు రెండేళ్లలోనే కథం ఎందుకు వస్తుందండి ఇష్టం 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 ఎప్పుడు శాశ్వతం కాదమ్మా కర్తవ్యం శాశ్వతం ధర్మం శాశ్వతం ఇష్టం ఇక్కడ ఇష్టం మారిపోతుంది అందుకని సూటిగా ప్రశ్నించాడే నువ్వు భార్యను ప్రేమిస్తున్నది నీ కోసం అయ్యా మరి ఆవిడ కోసం అంటామేమిటి ఇప్పుడు నిజంగా ఆవిడ పోయిందని ఏడవాలంటే దేనికోసం ఏడవాళ్ళు తెలుసునండి రమణ మహర్షి చెప్పలేదు కానీ నేను చెబుతా మొహమాటం లేకుండా అంతటి భార్య అరవై ఏళ్ళు బతికినా డెబ్భై ఏళ్ళు బతికినా ఆత్మజ్ఞానం పొందకుండా పోయింది అని బాధపడాలి అది ఒక్కటే బాధపడాలి మనకి చేసి పెట్టడం మన కోసం ఏదో చేయడం కాదు ఇక్కడ అంత స్వార్థం అది ఆవిడ పొంద ఏజీవైనా భార్య అయినా భర్త అయినా కుక్కైనా నక్క ఎవరైనా సరే ఆత్మజ్ఞానం పొందకపోతే ఆ జన్మ వృధా లబ్ధా విద్యా రాజమాన్య తథం భుక్త నారీ సుందరాంగీ తతఃకం ప్రాప్త సంపత్ ప్రాభవాఢ్యా తథిం ఈనస్వాత్మా నైవ సాక్షాత్కృతోభూత్ శంకరాచార్య మాట నీకెంత సంపదలున్నా అవన్నీ దండగా నువ్వు ఎంత మందితో ఎన్ని భోగాలు అనుభవించినా అవన్నీ దండగా నువ్వెంత గొప్ప పండితుడువై ఎన్ని సత్కారాలు పొందినా అవన్నీ దండగా ఆత్మజ్ఞానం పొందావా లేకపోతే మొత్తం జీవితం దండగా అనడాయి అది ఒక్కడే లేకపోతే అని పోయినట్టే లెక్క అయితే ఎవరి గురించి ఆయన భర్త పోయినా సరే మనం ఏమిటంటే నాకు అండా అండాదండగా ఉండేవారండి ఆయన లేకపోతే నేను అనాధరైపోయాను పిల్లలు చూస్తారో చూడరు అంటే మీ మొగుడు మీద మీకు జాస లేదమ్మా చూస్తారో చూడరు అనే జాస మొదలైంది ఇక్కడ అది కబట ప్రేమే అందుకే యా కూడా చెప్పాడు స్పష్టంగా ఎవరు ఎవరిని ప్రేమించినా వారి కోసమే ఇతరుల కోసం కాదు ఈ నాటకాలు అనవసరం అని చెప్పాడు మానవ సంబంధాలన్నీ అవసరాలతో కూడిన సంబంధాలమ్మా అనుబంధాలను గొప్ప పేరు పెట్టక్కర్లేదు దీనికి అది ట్యాక్ ఏం లేదు ఇక్కడ ఇవన్నీ అవసరాలే ఆ అవసరాన్ని ఇష్టంగా మార్చుకోవాలి ఆ ఇష్టాన్ని కర్తవ్యంగా మార్చుకోవాలి ఆ కర్తవ్యాన్ని జ్ఞానంగా మార్చుకోవాలి అది బాబు